Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే రిక్వెస్టెడ్ వీడియో అండి. ఇక్కడ చూడండి, పూజిత మీనా కొండవీటి, మా బాబు అసలు ఏమి పెట్టినా తినట్లేదు, ఏదైనా టిప్ చెప్పండి అని తను రిక్వెస్ట్గా అడిగింది. అందుకోసం తన కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. చాలా చాలా ఇష్టంగా తింటారు, ఈ ప్రాసెస్లో చేయండి, ఎందుకంటే ఉగ్గు పెడితే తినట్లేదు అని తను అడిగింది. కాకపోతే నాకు వీలు కాక నేను లేట్గా పోస్ట్ చేస్తున్నాను, సారీ అండి. అలాగే మీరు ఎండ్ వరకు చూడండి, చాలా ఇష్టంగా తింటారు ఈ ప్రాసెస్లో చేస్తే. ఉగ్గు ముందుగా అయితే నేను చూపించాను కదా ఎలా ప్రిపేర్ చేశాను, అలాగే ఎలా పెట్టాలనేసి. అలాగే ఇదైతే ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో నుండి 2 స్పూన్ల దాకా ఒక బౌల్లోకి తీసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకోండి, స్పూన్స్ కాదు, ఒక 2 టేబుల్ స్పూన్ లేదు అంటే 3 టేబుల్ స్పూన్ తీసుకోండి. ఎందుకంటే ఉగ్గు ఈ విధంగా తినకపోతే ఈ ప్రాసెస్లో చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇలా ఉడికించి చేస్తే తినట్లేదు అంటే మాత్రం ఇలా చేయండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే నేను ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను ఒక బౌల్లోకి అయితే. ముందుగా ప్రిపేర్ చేసిన ఉగ్గు పౌడర్ అండి ఇది. తర్వాత దోశ పిండి ఉంటుంది కదా, మనం ఇంట్లో ప్రిపేర్ చేసింది దోశ పిండి. ఇప్పుడు మళ్ళీ మినపప్పు బియ్యం నానబెట్టాలా అనుకోకండి. మన పిల్లల కోసం మనము ఎంత టైం స్పెండ్ చేసినా కూడా తప్పలేదండి పనిలో అయితే. ఎందుకంటే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఒక గ్లాస్, ఒక టీ గ్లాస్తో తీసుకోండి. కొంచెం అందులో మినపప్పు అలాగే బియ్యం, హాఫ్ గ్లాస్ దాకా మినపప్పు, హాఫ్ గ్లాస్ దాకా బియ్యం తీసుకొని ఒక గంట 2 గంటలు నానబెట్టేసి గ్రైండ్ చేస్తే సరిపోతుంది. 2 నుండి 3 పూటలు కూడా పెట్టచ్చు పిల్లలకి. అలా గ్రైండ్ చేసిన పిండిని ఈ విధంగా 2 గరిటెల దాకా తీసుకున్నాను. కొంచెం పెద్ద గరిటెతో తీసుకోండి. ఈ విధంగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేయండి. మనం దోశ batter ఎలా ఉంటుందో ఆ విధంగా ఉండాలి. ఇలా విస్కర్ ఉంటే త్వరగా మిక్స్ అయిపోతుంది, ఉండలు కట్టకుండా. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత దోశ పిండిలా ఉండాలండి. అలా ఉంచేసిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ దాకా కారం తీసుకుంటున్నాను. ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దోశ అయితే ఏ విధంగా వేస్తామో అలానే వేయాలి. అలాగే మీరు కన్సిస్టెన్సీ చూసుకోండి, ఎందుకంటే దోశ బ్యాటరీ కన్నా కొంచెం లూజ్గానే కలుపుకోండి, ఎందుకంటే ఇది మనకు ఫ్రై అవ్వాలి అండి. అందుకోసం కొంచెం లూజ్గా కలిపేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉన్న తర్వాత స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టేసి ఇప్పుడు ఆయిల్ వేయకుండా 2 నుండి 3 గరిటె దాకా తీసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత కొంచెం మందంగానే ఈ విధంగా గరిటెతో తిప్పేసేయండి. మనం దోశ అయితే కొంచెం సన్నగా రావాలి, అలాగే క్రిస్పీగా రావాలని వేస్తాం కదా, ఎందుకంటే పిల్లలకు పెడుతున్నాం కాబట్టి కొంచెం మందంగా వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత ఇప్పుడు పైనుండి కాస్త ఆయిల్ వేయండి, మరీ ఎక్కువ అవసరం లేదు. కాస్త ఆయిల్ వేస్తే పైన తడిపోకుండా ఉంటుంది. అందుకోసం అయితే ఎండినట్టుగా కనిపిస్తుంది కదా, తడి ఆరిపోయినట్టుగా, అందుకోసం పైనుండి ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇప్పుడు దీన్ని రెండో వైపుకు మార్చుకోండి. పైన మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ చక్కగా ఆరిపోతుంది చూసారు కదా. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు రెండో వైపుకు మార్చుకొని ఒక నిమిషం లేదు అంటే 2 నిమిషాలు ఉంచేసేయండి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి. అలా ఉంచేసిన తర్వాత ఇప్పుడు దోశని మీరు పిల్లలకి పెట్టేసేయండి. ఎందుకంటే దీన్ని ఊరికే తిన్నా బాగుంటుంది, లేదు అంటే ఇంట్లో ప్రిపేర్ చేసే పల్లి చట్నీ లేదు అంటే కొబ్బరి చట్నీ ఉంటుంది కదా, దాంతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. అలాగే చట్నీ కాకుండా ఊరికే తిన్నా కూడా బాగుంటుంది, ఎందుకంటే ఇందులో కాస్త సాల్ట్ అలాగే కొంచెం కారం కూడా వేసాం కదా, అందుకోసం ఊరికే తినిపిస్తే కూడా రుచి బాగుంటుంది. ఎందుకంటే 1.5 ఇయర్ అంటున్నారు కాబట్టి ఒక నెల అటు ఇటు ఉన్నా కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. ఎందుకంటే మనం ఉడికించి చేస్తే అంత రుచిగా అనిపించదు, పిల్లలు అందరూ తినరు కదా అలా చేస్తే. కాకపోతే ఇష్టం లేదు అనుకుంటే మాత్రం ఈ విధంగా చేయండి. లేదు దోశ కూడా తినట్లేదు అంటే మాత్రం మీరు ఇడ్లీ కింద వేయండి. అలా కూడా వద్దు అనుకుంటే మాత్రం చిన్న చిన్నగా పొంగనాలు కూడా వేయండి. గుంత పొంగనాలు ఉంటాయి కదా, అందులో ఆయిల్ కొంచెం తక్కువ వేసుకొని పొంగనాల కింద వేయండి. ఎందుకంటే వాళ్ళకి అగుపించదు కదా. ఉగ్గు అయితే మనం స్పూన్తో తినిపిస్తాము, లేదంటే చేత్తో నాకిపిస్తాము గట్టిగా కలిపేసి. అలా కాకుండా ఇలా దోశ కింద వేయండి, దోశే కదా అనేసి తింటారు. లేదు అంటే ఇడ్లీ వేయండి. అలా కాకుండా పొంగనాలు కూడా వేయచ్చు. ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే మాత్రం ఆయిల్ ఎక్కువ పట్టేస్తుంది కాబట్టి ఆయిల్ అవసరం లేదండి. మీరు ఆయిల్ తక్కువ వేసేసి గుంత పొంగనాల కింద వేయండి. వాళ్ళకి అగుపించదు కదా ఉగ్గు పిండి అనేసి, అందుకోసం ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దీంట్లోకైతే నేను పల్లి చట్నీతో సర్వ్ చేస్తున్నాను. ఇలా మీరు పల్లి చట్నీ కాకుండా ఊరికే తిన్నా బాగుంటుంది. లేదంటే ఇంట్లో ఏదైనా చట్నీ వాళ్ళు తింటారు ఇది ఇష్టంగా అని అనిపిస్తే మాత్రం అది పెట్టేసేయండి. వాళ్ళకి ఏది నచ్చితే అది పెట్టండి. మనం పెట్టేది ఎలాగో హెల్దీ కదా, వాళ్ళకి నచ్చింది కొంచెం కనిపించినా కూడా మొత్తం లాగించేస్తారు. అందుకోసం ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.